హాయ్ ఫ్రెండ్స్, మరి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు అయితే మనకు అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ ఫీజుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగు తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి అయితే టైం టేబుల్ అయితే రావడం జరిగింది. సో మనకు advanced supplementary examination May June రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి నిర్వహించుతున్నటువంటి సందర్భంలో మరి ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఈ రోజు నుండి అయితే ప్రతి కాలేజీలో కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ఫెయిల్ అయినారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ విద్యార్థులు మరి ఎగ్జామినేషన్ ఫీజుకు సంబంధించిన వివరాలు కూడా మనకు నేను చాలా క్లుప్తంగా కూడా మీకు వివరిస్తాను. అదేవిధంగా మనకు నెక్స్ట్ మంత్ సెకండ్ అంటే రెండు తారీఖు మే రెండు వేల ఇరవై నాలుగుకు అయితే లాస్ట్ డేటు. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ జనరల్ కోర్సెస్ సంబంధించి ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు examination fee one or more subjects అయితే ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా examination fee and bridge course ఉంటే ఆరు వందల ఎనభై రూపాయలు. అదేవిధంగా first year only bridge course ఉంటే బైపీసీ స్టూడెంట్స్ ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ వొకేషనల్ కోర్సెస్కి సంబంధించి ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఐదు వందల పది రూపాయలు. First year examination fee plus practical ఉంటే అయితే ఏడు వందల ముప్పై రూపాయలు. First year examination fee and practical plus bridge course ఉంటే తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఓన్లీ ప్రాక్టికల్ అయితే ఐదు వందల పది రూపాయలు. First year only bridge course అయితే ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా సెకండ్ ఇయర్ సంబంధించి general second year only examination fee అయితే ఒకటి పాస్ అయినా, రెండు పాస్ అయినా, ఒకటి ఫెయిల్ అయినా, రెండు ఫెయిల్ అయినా ఐదు వందల పది రూపాయలు కట్టుడే. అదేవిధంగా ఎగ్జామినేషన్ ఫీజు అండ్ ప్రాక్టికల్ ఉంటే ఏడు వందల ముప్పై రూపాయలు, ఎందుకంటే టూ ట్వంటీ రూపీస్ అదనంగా ఉంటుంది. ఓన్లీ ప్రాక్టికల్ అయితే ఐదు వందల పది రూపాయలు. సో అదేవిధంగా సెకండ్ ఇయర్ సైన్స్ సబ్జెక్టులు ఎవరైతే ఉన్నారో examination fee plus practicals and plus bridge course అయితే వన్ సెవెంటీ రూపీస్ ఇంకా అదనంగా ఉంటుంది, తొమ్మిది వందల రూపాయలు మొత్తం. సెకండ్ ఇయర్ సైన్స్ విద్యార్థులకు ఓన్లీ ప్రాక్టికల్ అయితే ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా second year science only bridge course ఉంటే ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా second year with first year backlog ఉంటే ఐదు వందల పది రూపాయలు ప్లస్ ఐదు వందల పది one thousand twenty rupees. So అదేవిధంగా సెకండ్ ఇయర్ వొకేషనల్ వాళ్ళైతే సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఒకటి ఫెయిల్ అయినా, రెండు ఫెయిల్ అయినా, మొత్తం ఫెయిల్ అయినా ఐదు వందల పది రూపాయలు. Second year examination fee plus practical అయితే ఏడు వందల ముప్పై రూపాయలు. Second year examination fee plus practical plus bridge course plus bridge course practical అయితే మనకు one thousand one twenty rupees. Five ten plus two twenty plus one seventy plus two twenty. So అదేవిధంగా సెకండ్ ఇయర్ ఓన్లీ ప్రాక్టికల్ అయితే ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా second year only bridge course plus bridge course practical అయితే ఐదు వందల పది రూపాయలు. Second year one year first year bridge course with practical అయితే ఫైవ్ టెన్ రూపీస్. అదేవిధంగా ఇంప్రూవ్మెంట్ ఎవరైతే రాస్తున్నారో రెగ్యులర్ పిల్లలు పాస్ అయినటువంటి వారు వారందరికీ కూడా paper per paper examination fee per improvement per paper general and vocational addition to the original examination one seventy అంటే ఫైవ్ టెన్ రూపీస్ అవుతుంది. సో అదేవిధంగా intermediate pass certificate holders first year second year candidates examination fee and per mathematics and second language and additional subjects అయితే both first year and second year five ten five ten one thousand twenty rupees. First and second year passed candidates Examination fee for pass certificate holders appearing for all subjects for improvement and humanities group అయితే one thousand one ninety rupees. అదేవిధంగా first and second year pass candidates examination fee for pass certificate holders appearing for the all subjects and for improvement science group వాళ్ళైతే విత్ ప్రాక్టికల్తోనైతే one thousand four ten rupees, అంటే పద్నాలుగు వందల పది రూపాయలు అన్నమాట. సో మినిమం అయితే examination fee per year five ten rupees, ఇది గమనించండి. అదేవిధంగా మనకు లాస్ట్ డేట్ వచ్చేసి first and second year general vocational కలిపి నెక్స్ట్ మంత్ సెకండ్ వరకు అయితే లాస్ట్ డేటు. అదేవిధంగా మనకు కాలేజ్ నుండి వాళ్ళైతే మూడు తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగుకి అయితే ప్రతి కాలేజ్ నుండి బోర్డుకి అయితే సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో మనమైతే రెండు తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు వరకే మనం కట్టాలి, ఆ రోజు లాస్ట్ డేటు. ఇంప్రూవ్మెంట్ కూడా అదే రోజు ఆ లాస్ట్ డేట్. ఈ విషయాన్ని అయితే విద్యార్థులందరూ గమనించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వారైతే మరింత ఇంటర్మీడియట్ సంబంధించిన సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.